చాలా అంటే చాలా ఎప్పుడే కూలుకుంటున్నాము ఎప్పుడే కూలుకుంటున్నాము సరే అర్థమవుతుంది మంచిగా అయిపోతుంది టెన్షన్ పడకండి అందరు మీకు సపోర్ట్ గా ఉంటారు ఓకేనా మీకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్పండి అమ్మా థ్యాంక్ యూ हां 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 मम्मी आता है ना असल ममल चला देना ना आई थिंक आई

చాలా అంటే చాలా ఎప్పుడే కూలుకుంటున్నాము ఎప్పుడే కూలుకుంటున్నాము సరే మంచిగా అయిపోతుంది అండి టెన్షన్ పడకండి అందరు మీకు సపోర్ట్ గా ఉంటారు ఓకేనా మీకు హెల్ప్ చేసిన వాళ్ళందరికీ థ్యాంక్స్ చెప్పండి అంతే థ్యాంక్ యూ అమ్మా

Thank you.